ఇవాళ అనంతపురం పర్యటన చంద్రబాబు నాయుడుది గ్రాండ్ సక్సెస్ కావడంతో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో టీవీలు పగిలిపోయాయండి. అది ఓర్చుకోలేక ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు రైతుల్ని చాలా కష్టపెడుతున్నాడు, ఏదైనా బావిలో దూకి చావాలా అని చెప్పి కామెంట్ చేశాడండి. ఏమన్నా అర్థం ఉందా? ఒక మాట మాట్లాడాలంటే ప్రతిపక్ష హోదా ఎందుకు ఇయ్యలేదు నీకు ప్రజలంటే ఇక్కడే అర్థమవుతుంది. ఒక మాట మాట్లాడితే విలువ పెరగాల మనిషికి, నీ పార్టీకి విలువ పెరగాల, నిన్ను చూస్తే ఒక ఇదిగా ఉండాలి. అట్లాంటిది చంద్రబాబు నాయుడిని బావిలో దూకు సావు అంటే మీ నాయన కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేదు, నీకెట్టొచ్చాయి స్వామి ఈ మాటలు అని చెప్పేసి ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు. మొత్తానికైతే నీకు 11 సీట్లు వచ్చాయి కాబట్టి నువ్వే తాడేపల్లి ప్యాలెస్ నుంచి దూకి సావు అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మీ చిన్నాయన మరణానికి కారకులు ఎవరో నువ్వు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న బయట పెట్టలేకపోయావు కాబట్టి ఏదన్నా లారీ కింద పడి సావు అంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే నీ పార్టీలో అందరూ మర్డర్లు చేసి డోర్ డెలివరీ చేసే వాళ్ళనే పెట్టుకున్నావు. ఇంకా పోతే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి దువ్వాడ శ్రీనివాసుల్ని, సంజన సుకన్య లాంటి అంబటిని, ఇంకా ఇలాంటి వాళ్ళందరూ నీ పార్టీలోనే ఉండారు. నువ్వు ఏదైనా రైలు కింద పడు సావు అంటున్నారు. ఇలాంటి కామెంట్లు ప్రజలు చేయడము నువ్వు ఈ ఒక్క మాట అనడం వల్లనే కదా. ఏమన్నా అర్థం ఉండదా? అది కాకపోతే ఇంకొక పని చెయ్యి, అమరావతి తయారైపోయిన తర్వాత ఏదో ఒక ఐకానిక్ బ్రిడ్జి కానీ లేదంటే ఐకానిక్ భవనం కానీ ఎక్కి దూకి సావమని చెప్తున్నారు అమరావతి రైతులు అయితే కనుక. మరీ దారుణంగా ఏమన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు పార్టీ ఈసారి 2029లో మళ్ళీ గెలిచే విధంగా ఉండాలా. అంతా ఎదవ మాటలు, పరంబోగి చేష్టలు, పరంబోగి మాటలు. ఒక్కసారన్నా మీడియా ముందు శుద్ధంగా మాట్లాడిన దాఖలాలు లేవు. నువ్వు చంద్రబాబు నాయుడుతో పోటీ పడితే నువ్వు 2 నిమిషాలు కూడా సరిగా ప్రెస్ మీట్లో మాట్లాడలేవు. అందుకని నువ్వు ఏదైనా ఎద్దుల బండి కింద పడి సావమంటున్నారు. రైళ్ళు అవన్నీ వదిలేసేలే, ఎద్దుల బండి కింద పడి సావమంటున్నారు. ఎప్పుడైనా ఒక వ్యక్తిని మాట్లాడాలంటే ఆ వ్యక్తికి ఉన్న విలువని దిగజార్చకూడదు. నువ్వు చేసిన 5 ఏళ్ల రాజకీయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు విసిగి వేసారిపోయి నిన్ను 30 ఏళ్ళు కాదు కదా వచ్చి ఇప్పుడు 2029లో కాదు కదా 39, 49, 59లో కూడా నిన్ను గెలిచే ఛాన్స్ లేదు. చంద్రబాబు నాయుడు 3 ఏళ్ల తర్వాత ఉన్నాడు, 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది. కళ్ళు మూసుకుంటే అయిపోదు, నువ్వే పోతావు కళ్ళు మూసుకొని. చంద్రబాబు నాయుడు గారు ఇంకా 30 ఏళ్ళు బతికిన ఆశ్చర్యం లే. నువ్వు మటుకు ముఖ్యమంత్రి కావడం జరిగే పని కాదు. కాబట్టి తెలుగు వాళ్ళ తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ఒకటే చెప్తాను ఈ సజెషన్. అమరావతి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు మీద కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డు మీద కానీ, లేకపోతే ఐకానిక్ భవనం మీద కానీ పడి దూకి సావమని చెప్తున్నారు. నువ్వు చెప్పిన విద్యే కదా నీరజాక్ష అని చెప్పేసి మరి ఈ విషయంలో తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.